హలో హాయ్ అండి. నేనైతే కానీ ఇది మీషోలో తీసుకున్నాను అనమాట. మనకి చెట్లకు అనేది ఎరువు మనం ఏ చెట్టుకైనా వేసుకోవచ్చండి, పలానా చెట్టు అని ఏం లేదు. నేనైతే కన్నా తమలపాకు చెట్టు అయితే తీసుకున్నాను అనమాట. దానికోసమనే తెప్పించుకున్నాను ఇది. మనకి చాలా మంది చెప్పారు నాకు, అను అది వేస్తే బాగా గ్రోతింగ్ ఉంటుంది అనేసి, అందుకనేసి నేనైతే ఎరువు అయితే తీసుకున్నాను. మనకి ఇది హండ్రెడే అండి, మీషోలో దొరుకుతుంది. దీని కోడ్ కూడా నేనైతే కన్నా యాడ్ చేశాను అనమాట. మనం ఇది నానబెట్టేసి ఒక ఐదు నిమిషాలు అండి వాటర్ వేస్తే చాలన్నమాట. అది ఇంత మనకి గట్టిగా ఉండదన్నమాట. మాకు తెలియక నేను ఫస్ట్ పెరికేసాను. మళ్ళీ మా పాప వచ్చమ్మా ఎందుకు పెరికేసావు, దీన్ని అయితే కనుక మనం వాటర్ వేస్తే అదే ఊడిపోతుంది అని చెప్పింది. ఇంకా అట్లా అయితే కనుక టూ మినిట్స్ అయితే నానబెట్టాం. చూడండి, మనం వాటర్ వేస్తే అది హైట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకటి తీసుకుంటే చాలండి. ఒకవేళ చాలా చెట్లు ఉంటే తీసుకోండి. మనకి దీంట్లో పెద్దవి చిన్నవన్నీ ఉంటాయి. నేనైతే చిన్నదే తీసుకున్నాను అనమాట. ఈ చెట్టు గ్రోత్ అయిన తర్వాత పెడదాము షార్ట్ అనేసి నేనైతే అలానే ఉన్నాను. లాస్ట్లో అయితే కొంచెం యాడ్ చేశానండి. చెట్టు అనేది ఎలా గ్రోత్ అయింది మనకు పదహైదు ఇరవై రోజులకే అనేది నేను అందుకనేసి నేను అదైతే కనుక పెట్టడం లేదు. లాస్ట్లో చూపిస్తాను చూడండి. దీని కోడ్ అయితే కింద యాడ్ చేస్తాను. కావాలని వాళ్ళు అయితే కనుక తీసుకోండి. మనకి మీషోలో గల సెర్చ్ చేస్తే కూడా వచ్చేస్తుంది ఎరువు అనేసి. ఇంకా నేనైతే కనుక మిగతా చెట్లకు కూడా వేసుకున్నానండి. నా దగ్గర ఇంకా చెట్లు ఉంటాయి కదా, అందుకనేసి. చూడండి, ఈ చెట్టుకైతే కనుక సగానికే మొన్న వేసాను. కింద అయితే స్టాండ్ పెట్టాను. అంతా మొన్న వేసామనుకో ఆ వెయిట్కి స్టాండ్ అనేది కట్ అయిపోతుంది అనమాట, లైఫ్ కూడా రాదు. అందుకనేసి నేను సగానికే మొన్న వేసి మిగతాదంతా ఎరువు వేసుకున్నాను అనమాట. హైట్గా చెట్టు అయితే చూడండి, మామూలుగా అయితే కనుక తీగలాగా వెళ్ళిపోకుండా మనకి ఎక్కువ పాయలు పాయలు అయితే వస్తుంది, అంటే గుంపుగా పెరుగుతుంది అనమాట చెట్టు. ఇది నేను తీసుకున్నప్పుడు అండి కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడైతే కన్నా లాస్ట్లో అయితే కన్నా యాడ్ చేస్తాను. మిగతా చెట్లకు కూడా ఎరువు అయితే వేసి, ఇదైతే మనీ ప్లాంట్ అనమాట. కింద స్టాండ్ వెయిట్ మోయలేదనేసి నేను సగం ఎరువు వేసాను అనమాట, సగానికి మొన్న పెట్టి. ఇవైతే ఉసిరి చెట్టు, మారేడు దళము, తులసి చెట్టుకు కూడా వేసానండి. అవి కూడా బాగా గ్రోతింగ్ ఉండాలని. ఇవైతే గ్రోత్ అయ్యాయి. నేను మళ్ళీ వీటిని అయితే వీడియో అయితే తీయలేదు. నేనైతే ఓన్లీ ఇది మాత్రమే తీసానండి. తమలపాకు చెట్టు మనకి ఎక్కువ పాయలు పాయలుగా వచ్చేస్తుంది. ఒక వన్ మంత్ అయితే చాలు, బాగా గ్రోత్ అనేది తెలుస్తుంది అనమాట. మనకి తొందరగా కూడా గ్రోత్ అయిపోయి హైట్ అయితే వచ్చేస్తుంది చెట్టు అనేది. ఇంకా నేను వీటికైతే కొంచెం కొంచెం వేసానండి, ఎందుకంటే వీటికి ఆల్రెడీగా మొన్న అయితే వేసేసినాను కదా, అందుకనేసి. ఇప్పుడు చూడండి చెట్టు అయితే చూపిస్తాను. చాలా గ్రోత్ అయింది, మనకి పాయలు పాయలు వచ్చింది. మనకి తొందరగా అనేది పొడవు అయిపోతుందండి చెట్టు అనేది. ఆకు కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఓకే అండి, బాయ్ అండి. కావాలని వాళ్ళు తీసుకోండి.